నా పేరు బొడ్డెల శంకర్, బూడిదగడ్డ బస్తీ, బెల్లంపల్లి, క్వార్టర్ నంబర్ 290. ఆ ఇంట్లో నేను 25 సంవత్సరాలుగా జీవిస్తున్నాను. ఇప్పుడు వచ్చి అంతకుముందు గతంలో ఉన్న దోనుగు లక్ష్మి వెళ్ళిపోయి కంపెనీకి అప్పచెప్పుకొని పోయి ఇప్పుడు మళ్ళీ వచ్చి నా ఇల్లును కూలగొట్టి వాళ్ళు కట్టుకోవడం జరుగుతుంది. నాకు న్యాయం కావాలి. న్యాయం కోసం నేను చావడానికైనా సిద్ధమే. నేనేం చేయాలి? నేను ఎక్కడ బతకాలి? ఎక్కడ జీవించాలి? కూలి పని చేసుకుని బతుకు. నా అమ్మ, నా అన్నయ్యలు అందరూ అందులోనే చనిపోయారు 25 సంవత్సరాల నుంచి. ఇప్పుడు వచ్చి ఇల్లు నాదని జేసీబీతో కూలగొట్టినా కూడా 3 సార్లు అడ్డుపడ్డా కూడా నన్ను పోలీస్ స్టేషన్ తీసుకుపోయిళ్ళు. పోలీస్ స్టేషన్ తీసుకుపోయి 3 సార్లు తీసుకొచ్చారు. మళ్ళీ నాలుగోసారి నన్ను పోలీస్ స్టేషన్లో 3 గంటలు కూర్చుండబెట్టి వాళ్ళ పని వాళ్ళ కార్యక్రమం చేసుకున్నారు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పనా లేకపోతే ఏంటిది? ఎట్లా నాకు న్యాయం జరగద్దా? కలెక్టర్ గారి దగ్గరికి కూడా పోయినా కలెక్టర్ గారు వాళ్ళు కమిషనర్కి ఫోన్ చేసిళ్ళు, ఆపమని చెప్పిళ్ళు. పీడి సార్ కూడా రాసిచ్చిండు నాకు ఆపమని. 4 రోజులు ఆపి మళ్ళీ 4 రోజులు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిళ్ళు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. నేను ఎంత తిరిగినా నాకు న్యాయం జరుగుతలేదు. నేనేం చచ్చిపోతా, అంతే, చావే మార్గం నాకు.